రైస్లాడ్ దేవుని దేవునామని మహిమ ప్రభు ప్రభులంద పీడరా ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సామెతల కదా పదో అధ్యాయం ఇరవై రెండవ వచ్చల నుంచి దేవుని యొక్క వాక్యం చదువుకునే ప్రయత్నం చేద్దాం యహోబ ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును నరుల కష్టము చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు అనేది దేవుని యొక్క వాక్యం ఏంటంటే అండి ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును దేవుని యొక్క వాక్యం చదివిస్తుంది ద బ్లెస్సింగ్ ఆఫ్ ద లాడ్ ఇట్ మేక్ రిచ్ అని వాక్యం చదివిస్తుంది అండ్ హ్యాడ్ నో సారో విత్ ఇట్ ద బ్లెస్సింగ్ ఆఫ్ ద లాడ్ ఇట్ మేక్ రిచ్ అంటే దేవుని ఆశీర్వాదమే మనల్ని ఐశ్వర్యవంతులుగా తయారు చేస్తుందంట ఐశ్వర్యవంతులుగా సిద్ధపరుస్తుంట కాబట్టి దేవుని యొక్క వాక్యం చదువుస్తుంది యహోవ ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చు వాక్యం చలివిస్తుంది దేవునికి కాక పిల్లల కాండము ఎనిమిదవ అధ్యాయము మరి పదిహేడు పద్దెనిమిది వచ్చినా కనుక ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే అయితే మీరు సామర్థ్యము మీరు మా సామర్థ్యము మా బాహుబలము ఎంత భాగ్యము మాకు కలుగు చేస్తానని అనుకుందరేమో కాగా నీ దేవుడైన యహోవాను జ్ఞాపకం చేసుకునే వాళ్ళను ఎలా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధనను నేటి వల్లే మీరు భాగ్యం సంపాదించుకుంటకై మీకు సామర్థ్యం కలుగుచేవాడు ఆయనే ప్రతి ఒక్కరికి ఎంతో కొంత ఇవాళ దేవుడు ఆశీర్వదించాడు ఒక బైక్ కానివ్వండి ఒక స్థలం కానివ్వండి ఒక ఇల్లు కానివ్వండి ఒక కారు కానివ్వండి ఒక ఉద్యోగం కానివ్వండి ఒక ఏదో ఒకటి దేవుడు ఆస్వాదించాడు కానీ ఒకప్పుడు మన పరిస్థితులు చూసుకుంటే చాలా దేనమైనటువంటి పరిస్థితుల మధ్యలో మనం ఉంటా ఉన్నాం దాన్ని బట్టి ఈరోజు మనకు ఏదో కలిగి ఉందాన్ని బట్టి మనం ఏదో గొప్పవారంగానో లేకపోతే మరి దీవించబడిన వారంగానో ఆశ్రదించబడిన వారంగానో గొప్ప సామర్థ్యం కానీ మనం అనుకోకూడదు ఊహించుకోకూడదు ఎందుకంటే ఆ స్థితిని కలుగు చేస్తుంది మనకి ఆకాశం అందిన దేవుడి స్తోత్రం కలిగిన గాక కారణంలో వాక్యం సెలిస్తుంది ఒకవేళ మీరు మీ సామర్థ్యము మీ బాహుబలము మాకెంత భాగ్యం కలుగు చేస్తుంది మీరు అనుకుంటారేమో కాదు కాదు మీకు మీ దేవుడిని యోహి మీరు మర్చిపోకూడదు జ్ఞాపకం చేసుకోవాలి ఎందుకంటే ఆయన నీ పితరులతో ప్రమాణం చేసినట్లుగా తన నిబంధన నేటి వల్లే స్థాపించవలని మీరు భాగ్యం సంపాదించుకుంటే మీకు సామర్థ్యం కలుగు చేయవాడు ఆయనే ఈ స్థితిలో మనం ఉండటానికి ఈ పరిస్థితుల మధ్య నివసించడానికి ఈ రీతిగా దీవించబడటానికి ఒక బైక్ కొనుక్కోవటానికి ఒక కారు కొనుక్కోవటానికి ఒక ఇల్లుని నిర్మించుకోవడానికి లేకపోతే ఒక స్థలాన్ని ఒక పొలాన్ని కొనుక్కోవటానికి మనకట్టి సామర్థ్యాన్ని కలుగజేసింది ఎవరై అని అంటే మనం నమ్ముకున్నటువంటి మన దేవుడే కాబట్టి ఖచ్చితంగా ఇది మన సామర్థ్యం వల్ల మనం గొప్పతనం వల్ల మన పితరులు మనకు సంపాదించడం వల్ల పితరులు కష్టపడటం వల్ల పితరులు తెలివితేటల వల్ల తల్లిదండ్రులు తెలివితేటల వల్ల మన తెలివితేటల వల్ల ఈ రకంగా సామర్థ్యం కలుగుతుంది మనం ఆలోచించకూడదు కానీ పిల్లరా ఇది ఖచ్చితంగా ఇట్టి స్థితిని ఇట్టి తెలివితేటని ఇటు జ్ఞానాన్ని ఇటు సామర్థ్యాన్ని మనం కలుగు చేసింది ఎవరంటే ఆకాశమేవుడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి దేవునికి మహిమి అలాగే మరొక భాగం చూసినట్లయితే ఆది కారణము పదమూడవ అధ్యాయము రెండవ వచ్చునలో దేవుని యొక్క వాక్యం చలివిస్తుంటే అబ్రహం గురించి దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది ఆది కారణము పదమూడవ అధ్యాయము రెండవ వచ్చిన వాక్యం ఎలా ఉందంటే అబ్రహము వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉండినవని రాయబడుతుంది అబ్రహం అంట వెండి బంగారము కలిగి పశువులు కలిగి బహుధనవంతుడై ఉన్నాడంట అబ్రహము అబ్రహముని దేవుడు పిలిచేటప్పటికే అబ్రహము ఒక ఆస్తి పరుడుగా మరి ధనవంతుడిగా ఉన్నాడు అయినప్పటికీ దేవుని మాటకు లోబడి వస్తే దేవుడు తను ప్రయాణం ప్రారంభించిన జన్మ కంటే ఆ తర్వాత కాలంలో మరి ఎక్కువగా దేవుడు అబ్రహాన్ని ఆస్వాదించినట్లుగా అబ్రాహాలు దేవుడు దీవచ్చ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కాబట్టి ప్రభునంద్రీడల మనం నమ్ముకున్న దేవుడు ధనవంతుడు కాబట్టి మనల్ని కూడా ధనవంతుడు కానీ ఉంచుతాడు అయితే ఎప్పుడంటే ఆయన వెంబడించినప్పుడు ఆయన ఆయన అడుగులను నడిచినప్పుడు ఆయన అనుసరించినప్పుడు ఆయన శాసనాలు ఆయన కట్టలే నడుచుకున్నప్పుడు వాటి ప్రకారం మనం జీవించినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని పేదవారిగా ఉంచడు అప్పు ఇచ్చే వాడుగా ఉంచుతాడు కానీ అప్పు చేసేవాడుగా అప్పు తీసుకునేవాడుగా చేయి చాపేవాడుగా మన జీవితాలను ఎప్పుడు కూడా ఆయన ఉంచడు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది మరి మరొక లేఖన భావన గమనించుకుంటే మొదటి సమయాల క్రిందము రెండవ అధ్యాయము ఏడవ వచ్చాయనం ఒకసారి చూసుకుంటైతే దేవుని యొక్క వాక్యం చలివిస్తుంది ఎగోవ దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగు చేయవాడు క్రంగు చేయవాడును లేవనెత్తవాడును ఆయనే చూడండి పిల్లలు ఏంటంట ద లార్డ్ మేక్ పూర్ అండ్ మేక్ రిచ్ అంటే దేవుడే మనల్ని పేదవారిగా చేస్తాడు దేవుడే మనల్ని గొప్పవారిగా చేస్తాడు దేవుడే మనల్ని దారిద్ర్యులుగా చేస్తాడు దేవుడే మనల్ని ఐశ్వర్యవంతంగా చేస్తాడు క్రంగజేయువాడు ఆయన లేవనెత్తవాడు కూడా ఆయనని దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది అలాగే మరి ఎనిమిదో వచ్చిన ఏమన్నా ఆ దరిద్రులను అధికారులతో కూర్చొని పెట్టటకును మహిమగల సింహాసనమును స్వతంత్రింపజే చేయుటకు మరి వారిని మంటల నుండి ఎత్తువాడు ఆయనే అలాగే లేమిగల వారిని పెంటకొప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే భూమి యొక్క స్తంభములు యహోవా వశము లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు దరిద్రులను అధికారతో కూర్చున్నబెట్టివాడు ఆయనే ఒకవేళ దేవుడు ఒక మంచి స్థానంలో ఇస్తే వాళ్ళకి అధికార స్థానంలో ఇస్తే వాళ్ళు ఏం చేస్తారంటే గతాన్ని మర్చిపోతారండి జరిగిన సంగతిని చిన్నప్పటి పరిస్థితులు మర్చిపోతారు ఈరోజు పిల్లరా నువ్వు దేవుడిని నమ్ముకున్న తర్వాత ఒక స్థాయి నీకు కలిగితే అది నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అది ఖచ్చితంగా దేవుని వలన కలిగింది ఒక ఘనత కలిగిన ఒక మంచి పేరు వచ్చిన ఒక ఖ్యాతి వచ్చిన ఒక కీర్తి వచ్చిన అది కేవలము దేవుని వల్ల కలిగిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి అని పేట మనం చేస్తాం మనం ఎంతటి వారు అండి మనం దుమ్ము లాంటి వారు దూల్లాంటివారు మన ఒట్ర ఈ లోకంలోకి వచ్చిన వారు కానీ ఇవన్నీ ఎలా కలిగాయి మన అంటే దేవుడు మనకే కలుగు చేశాడు దేవుడు మనల్ని ఆస్వాదించాడు దేవుడు మనల్ని మరి అట్టి సామర్థ్యాన్ని సంపాదించుకునే సామర్థ్యాన్ని ఆ భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి కాబట్టి మరొకసారి రోజు వాక్యాన్ని జ్ఞాపం చేసుకుంటే అధ్యాయం సామర్థ్యం నేను చాలా మాట ఏంటంటే యహోవ ఆశీర్వాదము ఐశ్వర్యమించడం నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు కాబట్టి ప్రతి ఒక్కడికి కూడా దేవుడే ఆశీర్వదించి వాళ్ళని ఐశ్వర్యవంతులుగా చేస్తున్నాడు ఎవరైనా మనం దీవించబడుతున్నామంటే అది కేవలం దేవుని కృప వల్లే దేవుడిచ్చే సామర్థ్యం వల్లే దేవుడిచ్చే శక్తి వల్లే ఈ మాటలు దేవుడు కాక నీ జీవితంలో దేవుడు తన ఆశీర్వాదాన్ని ఉంచి మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేయను కాక కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుడ ప్రేమగలతో కృపగల దేవానికి స్తోత్రాలు స్థుతులు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభుబ ఈ ఉదయకాల సమయంలో ఆయన వాక్యం సెలవుస్తుంది యహో వా ఆశీర్వాదం మా ఐశ్వర్యం వచ్చిన వాక్యం సెలవుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రభువా మీ ఆశీర్వాదం మాకు ఐశ్వర్యం కలుగు చేసేది అయ్యా ఇట్టి భాగ్యాన్ని సంపాదించుకుంటూ సామర్థ్యం కలుగు నీవే అని వాక్యం సెలవుస్తుండగా మా ప్రతి విషయంలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మా దీవునికి మా ఆస్తికి మా సంపాదనకి మీరే కారణమని ఎంచుకొని ప్రభుబా మా జీవితాలు మీకు సంపూర్ణంగా సమర్పణ చేసుకోవడానికి సహాయం చేయమని మీ స్తోత్రాలు చలిస్తూ ఘనత మహిమ ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆ